ఈరోజు సాయిబాబా సచ్చరిత్రలో ముప్పై మూడవ అధ్యాయములో నారాయణరావు జబ్బు, బాలబువా సుతర్, అప్పాసాహెబ్ కులకర్ణి అనే విషయాలు తెలుసుకుందాం. మొదట నారాయణరావు జబ్బు. భక్త నారాయణరావుకు బాబాను రెండుసార్లు దర్శనము చేయు భాగ్యము కలిగెను. బాబా సమాధి చెందిన మూడేండ్లకు షిరిడీకి పోవలెను అనుకొనెను, కానీ పోలేకపోయెను. బాబా సమాధి చెందిన ఒక సంవత్సరంలో అతడు జబ్బుపడి చాలా బాధపడుచుండెను. సాధారణ చికిత్స వలన ప్రయోజనము కలుగలేదు. కావున రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించెను. ఒకనాడు స్వప్నములో ఒక దృశ్యమును చూచెను. అందు బాబా అతనిని ఓదార్చి ఇట్లా అనెను: ఆందోళన పడవద్దు, రేపటి నుంచి బాగగును, వారము రోజులలో నడువగలవు అని బాబా స్వప్నములో చెప్పెను. స్వప్నములో చెప్పిన రీతిగా రోగము వారములో తగ్గెను. ఇచ్చట మనము ఆలోచించవలసిన విషయము ఇది. శరీరము ఉన్నన్నాళ్ళు బాబా బ్రతికి ఉండిరా, శరీరము పోయినదిగాన చనిపోయినారా అనే విషయం లేదు. ఎల్లప్పుడూ జీవించియే ఉన్నారు. వారు జనన మరణములకు అతీతులు. ఎవరైతే బాబాను ఒకసారి హృదయపూర్వకముగా ప్రేమించెదరో వారెక్కడున్నప్పటికీ ఎట్టి సమయముందుగాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. వారెల్లప్పుడూ మన ప్రక్కనే ఉందురు. ఏ రూపములోనూ భక్తునకు దర్శనమిచ్చి వాని కోరికను నెరవేర్చెదరు. బాలబువ సుతార్. బొంబాయిలో నుండు ప్రముఖ సంకీర్తనాకారుడు బాలబువా సుతర్ ఒకసారి షిరిడీకి వచ్చెను. అతడు గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ అతడు భగవద్ధ్యానము భజన భజనయందే తత్పరుడై ఉండెడివాడు. అందుచే జనులు వారిని నవయుగ తుకారాం అని పిలిచేవారు. వారు బాబాకు నమస్కరించగా బాబా, నేనితనిని నాలుగు సంవత్సరముల నుండి ఎరుగుదును అని అన్నారు. తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చిన వాడగుటచే బాలబువ ఇదెట్లు సంభవము అనుకొనెను. కానీ తీవ్రముగా ఆలోచించగా బొంబాయిలో నాలుగు సంవత్సరముల క్రిందట బాబా ఫోటోకు నమస్కరించినట్లు గుర్తు వచ్చెను. అతడు బాబా మాటల ప్రాముఖ్యమును గ్రహించెను. తనలో తాను ఇట్లా అనుకొనెను: యోగులెంతటి సర్వజ్ఞులు, సర్వంతర్యాములు, తమ భక్తులందు వారికెంత ప్రేమ! నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయముగా చూచిన దానితో సమానమని నాకు బోధించిరి అని మనసులో అనుకొనెను.
ఇప్పుడు అప్పాసాహెబ్ కులకర్ణి గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున అప్పాసాహెబ్ కులకర్ణి వంతు వచ్చెను. అతడు ఠానాకు బదిలీ అయ్యెను. బాలాసాహెబ్ బాటే అతనికి బాబా ఫోటో ఇచ్చి ఉండెను. అతడు దానిని జాగ్రత్తగా పూజించుచూ ఉండెను. పువ్వులు, చందనము, నైవేద్యము బాబాకు నిత్యము అర్పించుచు బాబాని చూడవలెనని మిగుల కాంక్షించుచుండెను. ఈ సందర్భమున బాబా పటమును మనఃపూర్వకముగా చూచినచో బాబాను ప్రత్యక్షముగా చూచిన దానితో సమానమే అని చెప్పవచ్చును. దీనికి నిదర్శనము పైన చెప్పబడిన కథ. కులకర్ణి ఠానాలో ఉండగా భివండి పర్ని పర్యటనకు పోవలసి వచ్చెను. ఒక వారము రోజుల లోపల తిరిగి వచ్చుటకు అవకాశము లేకుండెను. అతడు లేనప్పుడు మూడవ రోజున ఈ దిగువ ఆశ్చర్యకరమైన సంగతి జరిగెను. మధ్యాహ్నము పన్నెండు గంటలకు ఒక ఫకీరు అప్పా కులకర్ణి ఇంటికి వచ్చెను. వారి ముఖలక్షణములు సాయిబాబా ముఖలక్షణములతో సరిపోయెను. కులకర్ణి గారి భార్య బిడ్డలు వారు షిరిడీ సాయిబాబా గారా అని అడిగిరి. వారిట్లు చెప్పిరి, లేదు, నేను భగవంతుని సేవకుడను. వారి ఆజ్ఞానుసారము మీ యోగక్షేమములను కనుగొనుటకు వచ్చి తిని. అట్లనుచు దక్షిణ అడిగెను. ఆమె రూపాయి ఇచ్చెను. వారొక చిన్న పొట్లముతో ఊదీనిచ్చి దానిని పూజలో ఫోటోతో కూడా ఉంచమని పూజించమనిరి. పిమ్మట ఇల్లు విడిచి వెళ్ళిరి. ఇక చిత్రమైన సాయిలీలను వినుడు. భివండిలో తన గుర్రము జబ్బుపడగా అప్పాసాహెబు తన పర్యటన మానుకొనవలసి వచ్చెను. ఆనాటి సాయంకాలమే అతడు తిరిగి ఇల్లు చేరెను. ఫకీరు గారి రాక భార్య వల్ల వినెను. ఫకీరు గారి దర్శనము దొరకనందులకు చాలా మనోవేదన పొందెను. ఫకీరుకు ఒక్క రూపాయి మాత్రమే దక్షిణగా ఇచ్చుట అతనికి ఇష్టం లేదు. తానే ఇంటి వద్ద ఉన్నచో పది రూపాయలకు తక్కువ కాకుండా దక్షిణ ఇచ్చి ఉండే ఉండేవాణ్ణి అని భార్యతో అనెను. వెంటనే ఫకీరును వెదుకుటకై బయలుదేరెను. మసీదులలోనూ తక్కిన చోట్లను భోజనము చేయకయే వారి కొరకు వెదుకుతూ ఉండెను. అతని అన్వేషణ నిష్ఫలమయ్యెను. ఇంటికి వచ్చి భోజనము చేసెను. ముప్పై రెండవ అధ్యాయములో ఉత్త కడుపుతో భగవంతుని వెదకరాదని బాబా చెప్పినది చదువరి గమనించవలెను. అప్పాసాహెబ్ బిచ్చట ఒక నీతిని నేర్చుకొనెను. భోజనమైన తరువాత చిత్రే అను స్నేహితునితో వ్యాహ్యాలికి బయలుదేరెను. కొంత దూరము పోగా ఎవరో వారి వైపు త్వరగా వచ్చుచున్నట్లు కనిపించెను. వారి ముఖలక్షణములను బట్టి వారు తమ ఇంటికి పన్నెండు గంటలకు వచ్చిన వారే అని అనుకొనెను. వెంటనే ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగెను.
అప్పాసాహెబు ఒక రూపాయి ఇచ్చెను. వారు తిరిగి అడుగగా ఇంకనూ రెండు రూపాయలు ఇచ్చెను. అప్పటికీ అతడు సంతుష్టి చెందలేదు. అప్పాసాహెబు చిత్రే వద్ద నుంచి మూడు రూపాయలు తీసుకొని ఫకీరుకు ఇచ్చెను. వారింకనూ దక్షిణ కావాలి అనిరి. అప్పాసాహెబు వారినింటికి రావలసినదిగా వేడుకొనెను. ఇద్దరూ ఇల్లు చేరిరి. అందరూ ఇల్లు చేరిరి. అప్పాసాహెబు వారికి మూడు రూపాయలు ఇచ్చెను. మొత్తము తొమ్మిది రూపాయలు ముట్టెను. అప్పటికీ సంతుష్టి చెందక ఫకీరు ఇంకనూ దక్షిణిమ్మనెను. అప్పాసాహెబు తన వద్ద పది రూపాయల నోటు కలదు అనెను. ఫకీరు దానిని పుచ్చుకొని తొమ్మిది రూపాయలు తిరిగి ఇచ్చివేసి అక్కడ నుండి వెళ్ళిపోయెను. అప్పాసాహెబు పది రూపాయలు ఇచ్చెదనని కనుక ఆ మొత్తమును తీసుకొని పవిత్రపరిచిన పిమ్మట తొమ్మిది రూపాయలను ఇచ్చివేసెను. తొమ్మిది సంఖ్య చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తులను తెలియజేయును. బాబా లక్ష్మీబాయి షిండేకు తొమ్మిది రూపాయలు సమాధి సమయమందు ఇచ్చిరి. అప్పాసాహెబు ఊది పొట్లము విప్పి చూచెను. అందులో పువ్వు రెక్కలు అక్షింతలు ఉండెను. కొంతకాలము పిమ్మట బాబాను షిరిడిలో దర్శించినప్పుడు వారి వెంట్రుక ఒకటి చిక్కెను. అతడు ఊది పొట్లమును వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకొనెను. అప్పాసాహెబు ఊది ప్రభావమును గ్రహించెను. అతడు మిక్కిలి తెలివైనవాడ అయినప్పటికీ నెలకు నలభై రూపాయలు మాత్రమే జీతము దొరుకుచుండెను. బాబా ఫోటోను ఊదిని పొందిన తర్వాత నలభై రూపాయలకు ఎన్నో రెట్లు ఆదాయము వచ్చెను. మంచి పలుకుబడియు అధికారము లభించెను. ఈ లౌకికమైన కానుకలే కాక దైవభక్తి కూడా వృద్ధియగుచుండెను. కావున బాబా ఊదీని పొందు భాగ్యము కలవారు స్నానము చేసిన పిమ్మట ఊదీని నుదుట రాసుకొని కొంచెము నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థముగా భావించి పుచ్చుకొనవలెను. ఇప్పుడు చివరిగా హరిభావ్ కర్నిక్. టానా జిల్లా దహను గ్రామము నుండి హరిభావ్ కర్నిక్ అను అతడు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించెను. వస్త్రములు దక్షిణ సమర్పించెను. శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు ఎక్కెను. అప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణ ఇవ్వవలనని తోచి మసీదు మరలా ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనకకు రారాదని విని ఇంటికి బయలుదేరెను. మార్గమధ్యమున నాసిక్లో కాలారాముని మందిరము ప్రవేశించి దర్శనము చేసుకుని వెలుపలికి వచ్చుచుండగా నరసింగ మహారాజ్ అని యోగి తన శిష్యులను విడిచి లోపల నుండి బయటకు వచ్చి హరిభావు ముంజేతిని పట్టుకొని నా రూపాయి నాకిమ్ము అనెను. కర్ణిక్ మిగుల ఆశ్చర్యపడెను. రూపాయిని సంతోషముగా ఇచ్చి సాయిబాబా ఈ విధముగా తానివ్వ నిశ్చయించుకొనిన రూపాయిని నరసింగ మహారాజ్ ద్వారా గ్రహించుకొనెను. యోగీశ్వరులందరికీ ఒకటే అనియు ఏకాత్మ భావముతో కార్యములు వనర్తునని ఈ కథ తెలుపుచున్నది.
ఇంతటితో ఈ ముప్పై మూడవ అధ్యాయము సంపూర్ణము. రేపు ముప్పై నాలుగవ అధ్యాయములో ఊది మహిమ, డాక్టర్ గారి మేనల్లుడు, డాక్టర్ పిల్లే గురించి తెలుసుకుందాం. నమస్తే.